యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి బలవంతంగా ప్రజలతో రిజిస్ట్రేషన్ చేయించలేదనే కారణంతో పశ్చిమ గోదావరి జిల్లాలో నలభై మంది వార్డు సచివాలయ ఉద్యోగులకు మున్సిపల్ కమిషనర్ మెమోలు జారీ చేయడాన్ని Y C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు నల్లమూరి చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి బలవంతంగా ప్రజలతో రిజిస్ట్రేషన్ చేయించలేదనే కారణంతో పశ్చిమ గోదావరి జిల్లాలో నలభై మంది వార్డు సచివాలయ ఉద్యోగులకు మున్సిపల్ కమిషనర్ మెమోలు జారీ చేయడాన్ని Y C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు నలుమూరి చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగులపై విపరీతంగా పని ఒత్తిడిని పెంచి వారిపై లక్ష్యాల పేరుతో వేధింపులకు పాల్పడడం దారుణమని అన్నారు. కడపలో టీడీపీ మహానాడు కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు ఉద్యోగులకు విధులను కేటాయించి వారిని పార్టీ కార్యకర్తలుగా మాదిరిగా వాడుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళకి మెమో జారీ చేయడం జరిగింది. దాదాపు నలభై మంది ఉద్యోగస్తులు, అవుట్సోర్సింగ్ కాదు, కాంట్రాక్ట్ కాదు, రెగ్యులర్ ఉద్యోగస్తులు, ఆఫీసర్లు ప్రభుత్వం దగ్గర మెప్పు తెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంగా చేస్తున్నారో ఏమో కానీ ఎందుకు ఉద్యోగస్తులు రాలేదు అనేది కూడా ఆలోచించాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. జాయింట్ కలెక్టర్ చెప్పాడు అని చెప్పేసి మున్సిపల్ కమిషనరు అన్యాయంగా ఆ యొక్క నలభై మందికి మెమోలు జారీ చేయడాన్ని నేను తీవ్రంగా ఉద్యోగస్తుల తరఫున ఖండిస్తూ ఉన్నాను. వాళ్ళు ఇప్పటికే ఉద్యోగ వివిధ రకాలైనటువంటి పని ఒత్తిడితో వాళ్ళు ఉంటే మీరు యోగాంధ్ర అనేటువంటి ఒక పేరుతో యోగాకు సంబంధించి అటెండ్ కాలే, ఆ మీటింగ్కి అటెండ్ కాలేదు, దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సరిగా మీరు కోఆపరేట్ చేయలేదని ఇలా మెమోలు భయభ్రాంతులకు గురి చేస్తూ మిమ్మల్ని ఎందుకు చర్యలు తీసుకోకూడదు అనేటువంటి విషయంలో ఆ మెమోలో పొందుపరుస్తూ నలభై ఎనిమిది గంటల లోపల రిప్లై ఇవ్వాలంట. ఏమంతా ఇదనేది అర్థం కావట్లా. అసలు ఎక్కడికి పోతున్నాం మరి? ప్రభుత్వం చూస్తూ ఉంటే ఈ రోజున ప్రభుత్వ అధికారులు కూడా మరి కొంతమంది అధికారులు పొలిటికల్ పార్టీస్తో కలిసి పార్టీ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నారేమో అనేటువంటి అనుమానం కూడా ఈ సందర్భంగా కలుగుతూ ఉంది. అసలు యోగా ఏంటండి? యోగా అనేది ఒకటి కార్యక్రమం ఉంది. The government employee should do its official duties. నువ్వు ఎక్కడా కూడా నీ యొక్క పార్టీ వీళ్ళకి కౌన్సిలర్స్ కానీ మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ ఎవరికి కూడా ఇంటిమేషన్ లేదు. వాళ్ళకు మీటింగ్ రమ్మనకుండా ఉద్యోగస్తులనే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళకి టైమింగ్ లేదు, ఏం లేదు. తెల్లారుజామున పొద్దున్నే పోమంటారు కొంతమంది మున్సిపల్ పనుల మీద. వాళ్ళని భయభ్రాంతులకు చేయడం అనే దాన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎంత పెద్ద ఉద్యోగి కానీ, ఎంత పెద్ద అధికారి కానీ, ఐఏఎస్ కానీ, నాన్ ఐఏఎస్ కానీ ఎవరైనా అధికారులు కూడా ఉద్యోగులంతా కూడా ఒక విధంగా చూసి వాళ్ళతో పనులు తీసుకోవాలి కానీ ఇలా భయ భయభ్రాంతులకు గురి చేసి పని తీసుకోవడం చేసుకోవడం అనేది పద్ధతి కాదు.
యోగా అనేది ఒక భాగం ఉండొచ్చు, కానీ ఉద్యోగంలో మీరు చెప్పినటువంటి ప్రక్రియ మీరందరికీ ఒక్కొక్కరికి టార్గెట్ పెట్టారు. ఇంతమందిని రిజిస్ట్రేషన్ చేయాలంటే వాళ్ళకి ఇక వాళ్ళకి అదే పనిలో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతూ అక్కడెక్కడ తిరుగుతూ ఎవరిని తీసుకురావాలా ఏం చేయాలనేటువంటి సేకరణలో ఉంటూ ఆ మీటింగ్ అటెండ్ కాకపోతే దాన్ని మీరు సీరియస్గా తీసుకొని మరి డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటామని బెదిరించడం అనేది ఎందుకు అలా బెదిరిస్తున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా Y S R C P employees and pensioners wing తరఫు నుంచి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. తప్పకుండా వాళ్ళ మీద ఏదైనా చర్యలు తీసుకుంటే మాత్రం మీరు దాని యొక్క ఫలితం అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ఆ అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నా. కడపలో జరుగుతున్నటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి మహానాడు కార్యక్రమం జరుగుతూ ఉంటే దాంట్లో జిల్లా లెవెల్ అధికారుల్ని కూడా వదలకుండా వాళ్ళతో మెడల్లో ట్యాగులు వేసి, పార్టీ తరఫు నుంచి ట్యాగులు వేసి వాళ్ళతో ఒక పార్టీ కార్యకర్త, ఒక మెంబర్ లాగా, పార్టీ మెంబర్ లాగా వాళ్ళతో పనులు తీసుకుంటున్నారు. ఎక్కడికి పోతున్నాం మనం? ప్రభుత్వ ఉద్యోగస్తులు కదా, అధికారులు కూడా ఆలోచించాలి. ఉద్యోగి ఉద్యోగిగా ఉండాల్సింది తప్ప పార్టీ కార్యకర్తలాగా పనిచేసే వాళ్ళని ఎవరిని ఎవరు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండరు. వాళ్ళు తప్పకుండా దానికి తగ్గటువంటి ఇది వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పార్టీ పెద్దలు కూడా చెప్తున్నా, ఉద్యోగస్తులు దయచేసి ఎక్కడా కూడా మీ పొలిటికల్ దీంట్లోకి లాగద్దు. వాళ్ళ యొక్క విధులను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించే విధంగా చేయండి. అంతేగాని మీరు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఇటు మెడికల్ కానీ రెవెన్యూ కానీ అందరినీ అక్కడ ఉన్నటువంటి రాయలసీమలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా మహానాడు పేరు చెప్పి ఆ యొక్క విధుల నిర్వహణలో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళు ఎవరు కాపాడతారు? రూల్స్ ఉన్నాయా? కాబట్టి దయచేసి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులుగానే చూడండి. వాళ్ళకు ఒక సిస్టమ్, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఒక రాజ్యాంగం ఉంది, దాని ప్రకారంగా పనిచేస్తారే కానీ పార్టీలకు అతీతంగానో మనిషికి మనుషులకు అతీతంగానో మరి ఏదో భయభ్రాంతులకు గురి చేసి అలా పనులు తీసుకోవడం అనేది భావ్యం కాదు అని చెప్పి ఈ సందర్భంగా.